మూసి రిజర్వేషన్ సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం వారి నాయకత్వంలో చేపట్టినటువంటి కార్యక్రమం పైన కొన్ని అపోహలు సృష్టించి తద్వారా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పైన పాలన పైన ఒక రకమైనటువంటి తప్పుడు ఆరోపణలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమానికి కొద్దిమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాటికి సంబంధించిన సమాచారం మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం ఇట్ ఈస్ అ ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ పీపుల్స్ గవర్నమెంట్ మా ఆలోచన ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధత ఇవన్నీ కూడా ప్రజలకి ఏ రకంగా మేలు జరగాలి రాష్ట్రం ఏ రకంగా బాగుపడాలి ఆలోచన తప్ప వ్యక్తిగతమైనటువంటి అజెండా లేకపోతే స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంద్ర రాజ్యానికి లేనే లేదని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం సో నేను ముందుగా హైదరాబాద్ నగరానికి సంబంధించి నగరం అంటే పాత రోజుల్లో మనం అందరం అనుకునేది రాక్స్ లేక్స్ అండ్ పార్క్స్ హైదరాబాద్ నగరవనంలోనే మనందరూ గుర్తొచ్చేది రాక్స్ లేక్స్ అండ్ పార్క్స్ అద్భుతమైనటువంటి అనేక రకాలైన గుట్టలతో అనేకరైన రూపాలతో రాక్ గార్డెన్స్ లాగా ఉండేటువంటి అనేక రాక్స్ హైదరాబాద్ చాలా ప్రసిద్ధి వాటిపైన చాలా మంది పరిశోధనకారులు విస్తృతమైనటువంటి ప్రచారం కూడా చేశారు అట్లాగే హైదరాబాద్ నగరంలో కానీ నగరం చుట్టూగా ఉన్నటువంటి లేక్స్ కూడా చాలా ప్రసిద్ధి అట్లాగే హైదరాబాద్లో ఉన్న పార్క్స్ ఇవి హైదరాబాద్కి చాలా శోభను తీసుకొచ్చాయి ఇక్కడ వాతావరణానికి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా అవసరమైనటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి వ్యవస్థలు కానీ కాలక్రమేణా రకరకాల పరిస్థితుల్లో రాక్స్ చాలా కనపడకుండా దూరం అయిపోతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం అట్లాగే చాలా ప్రాంతాల్లో పార్క్స్ కూడా కబ్జాలకు గురై సగటు మానవులకి లంగ్ స్పేస్ అనేది లేకుండా పోయే ప్రమాదం కూడా కల్పిస్తా ఉంది లేక్స్ సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి వర్షలో వచ్చేటువంటి నీళ్లు కానీ లేకపోతే ఇతరత్ర వచ్చేటువంటి వరద కానీ వాటన్నిటిని కూడా క్యాటర్ చేయడానికి సరిపోయే విధంగా ఆనాటి పాలకులు ఇక్కడ తీసుకున్నటువంటి లేక్స్ కాలక్రమేణా మాయమైతూ నగరానికి పెద్ద పెను ప్రమాదంగా మారినటువంటి పరిస్థితులు మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా దొరుకుతున్నటువంటి క్లౌడ్ బస్టింగ్ కానీ లేకపోతే ఎకలాజికల్ ఇంబాలెన్స్ కానీ లేకపోతే సడన్గా వచ్చేటువంటి వరదలతో నగరాలు మునిగిపోయేటువంటి పరిస్థితి కానీ మనం చూస్తా సో దీని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాలు కొన్ని కొంత ప్రయత్నం చేశాయి లేక్స్ని కాపాడుకుందాం అనుకున్నారు మోసీ రిజర్వేషన్ చేసుకుందాం అనుకున్నారు దానికి కావాల్సిన ప్రయత్నాలు మొదలుపెట్టారు దానికి కావాల్సిన విధంగా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటామని కూడా చాలా స్పష్టంగా చెప్పారు సరే అంతిమంగా వారు ఆలోచన చేసినప్పటికీ వాటిని పూర్తి చేయలేకపోయారు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ నగరాన్ని భవిష్యత్ తరాలకు కూడా అందించాలనేటువంటి ఆలోచన ఈ నగరం చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలతో పాటు నగరం నడిబోడ్డులో ప్రవహిస్తున్నటువంటి మూసీ రివర్ని కూడా రిజర్వేట్ చేసి ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి పరిస్థితులు దేశంలో మారుతున్నటువంటి పరిస్థితులు అసలు హైదరాబాద్ నగరానికి ఒక మణిహారంగా ఉండేటువంటి మూసి నదిని మనం ఏ రకంగా రిజర్వేషన్ చేసుకొని భవిష్యత్తుకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఇందులో ఎవరికి వ్యక్తిగతమైన ఎజెండా లేదు అంతిమంగా సమాజానికి అందించాలన్న ఆలోచన తప్ప ఏం లేదు అందుకోసమే సరే ఈ జరిగే కార్యక్రమంలో కొన్ని చోట్ల రకరకాలైనటువంటి ప్రచారం చేసి తద్వారా ఒక కొన్ని భ్రమలు కల్పించే ప్రక్రియ కూడా జరుగుతుంది అందుకోసమే నేను చాలా స్పష్టత ఇవ్వదలుచుకున్నాను ప్రజలకి ముందుగా నేను ఆ మిగతా అంశాలు చెప్పేటప్పుడు చెప్పిబోయే ముందు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో కూడా ఒకసారి మీ అందరు చూడాలని చూపించడానికి కావాల్సిన ప్రజెంటేషన్ కూడా ఇవ్వాలని చెప్పి నా శాఖలోనే ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి తెలంగాణ రిమోట్ సెన్సింగ్ అప్లికేషన్ సెంటర్ అది ట్రాక్ టీజీ ట్రాక్ అని ఉంటుంది శాటిలైట్ మ్యాప్స్ ద్వారా శాటిలైట్ ద్వారా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెరువులు సంవత్సరాల సంవత్సరానికి ఎవ్రీ ఇయర్ తీసుకునేటువంటి ఇన్ఫర్మేషను చక్కగా నిక్షిప్తమై కూడా ఉంది మన దగ్గర అందుకే ఈరోజు నా పక్కన కూర్చోబెట్టుకున్నది కూడా ట్రాక్కు సంబంధించినటువంటి అధికారులు